నమస్తే అండి, welcome to spiritualchemy7 telugu. నేను త్రివేణి, Hooponopono Healer మరియు లైఫ్ కోచ్ని. సో పార్ట్ 1 visualization గురించి తెలుసుకున్నారు కదా. నా లైఫ్ని visualization ఎలా మార్చేసింది, ఎలా నేను ప్రాబ్లమ్స్లో, ఆరోగ్యం సమస్యలు, రిలేషన్షిప్ సమస్యలు ఉన్నానో, ఇప్పుడు ఎంత హాయిగా నెమ్మదిగా హ్యాపీగా ఉన్నానో చూసారు కదా. ఇప్పుడు మీరు ఎలా చేసుకోవాలి అనే దాన్ని ఈ వీడియోలో చెప్తాను. దాన్ని చెప్పడానికన్నా ముందు యాజ్ యూజువల్ ఎవరెవరు సబ్స్క్రైబ్ చేయలేదో ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ ఇలా సబ్స్క్రైబ్ మీద ఇలా ప్రెస్ చేస్తే అయిపోతుంది, చిన్న పని నా కోసం. తర్వాత లైక్ బటన్ మీద కూడా జస్ట్ ఇలా ఒక ప్రెస్ చేయండి, చాలా మందికి రీచ్ అవుతుంది. ఓకేనా? తెలుగు వారు నన్ను చాలా ఆదరిస్తున్నందుకు నాకు పుట్టింటికి వచ్చిన ఫీల్ వస్తుంది నాకు. కాబట్టి మీ ఆదరణ ఇంకా ఎక్కువగా కావాలి నాకు. కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా చాలా మంచి విషయాలతో మీ ముందు వస్తాను. సో ఇక యాక్చువల్ విషయానికి వద్దాం. visualization అంటే ఏంటి? visualization అంటే ఆ పేరే చెప్తుంది, విజువల్. విజువల్ అంటే ఏంటి? కళ్ళకు కనిపించేది. visualization అంటే మనకి ఏం కావాలో దాన్ని ఆల్రెడీ జరిగిపోయినట్లు మనము కళ్ళకు సినిమా కనిపించినట్లే ఇక్కడ ఊహించుకుంటాం. ఇక్కడ ఊహించుకుంటాము అంటే ఇమాజినేషన్ అవుతుంది. ఇమాజినేషన్ కి visualization కి డిఫరెన్స్ ఉంది. ఇమాజినేషన్ అంటే ఊరికే ఊహించుకోవడం. visualization అంటే ఇందులో ఫీలింగ్స్ నింపుతాము. 5 సెన్సెస్ ఉంటుంది. అంటే ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. ఇప్పుడు మీరు visualization లో ఎవరో ఫ్రెండ్ని కలిసారు, మీరిద్దరు హ్యాపీగా ఒక రెస్టారెంట్కి వెళ్ళారు, మీ ఫేవరెట్ రెస్టారెంట్ ఉంటుంది, అందులో మీ ఫేవరెట్ ప్లేస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి కూర్చున్నారు, hot coffee, filter coffee order చేశారు, కాఫీ వచ్చింది, తాగుతున్నారు. ఇప్పుడు ఇదంతా ఇక్కడ సినిమా లాగా జరుగుతున్న సమయంలో మీకు అక్కడ కళ్ళ కనిపించాలి, ఆ హోటల్ కనిపించాలి, రెస్టారెంట్ మీ ఫేవరెట్ ప్లేస్ కనిపించాలి, మీరిద్దరు అక్కడ కూర్చున్నారు, మాట్లాడుతున్నారు, ఆ హోటల్లో ఉన్న సౌండ్స్ అంతా వినిపిస్తుండాలి. తర్వాత కాఫీ ఇచ్చారు, ఆ కాఫీ కప్పు తీసుకున్నారు, ఆ స్మెల్ చూస్తున్నారు, ఆ కాఫీ స్మెల్ రావాలి మీకు, తాగుతున్నారు, కాఫీ టేస్ట్ రావాలి, కప్పు పట్టుకున్నారు చేతిలో, ఫీల్ రావాలి. అంత గాఢంగా మెడిటేషన్ చేసేలాగా మీరు అది ఊహించుకోవాలి, మీకు ఫీల్ అవ్వాలి. అప్పుడు దాన్ని visualization అంటాము. ఊరికే ఇలా కళ్ళు మూసుకొని హోటల్కి వెళ్ళాను, కాఫీ తాగాను అనుకుంటే అది ఇమాజినేషన్ అయిపోతుంది, అది వేస్ట్, మనకు పనికిరాదు. నేను ఎలా Healer అయిపోయాను, Healer అయిపోయాను, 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 అందరూ నన్ను బ్లెస్ చేస్తున్నారు, బ్లెస్ చేస్తున్నారు అని కూర్చున్నా నించున్నా అనుకున్నాను. మీరు కూడా మీకేం కావాలో ఆల్రెడీ దొరికేసింది అని ఆ ఫీల్లోనే ఉండండి. అప్పుడు చూడండి, మీకు దొరకలేదంటే అప్పుడు వచ్చి అడగండి నన్ను. డబ్బులు కావాలా, ఇల్లు కట్టాలా, జాబ్ కావాలా, పెళ్లి చేసుకోవాలా, ఎనీథింగ్ ఏం కావాలో అది, ఆరోగ్యం కావాలా, ఈ రోజు నాకు ఏమేమి ఉందో ప్రతి ఒక్కటి నేను విజువలైజేషన్ నుంచే తెచ్చుకుంది. కానీ ఆ విజువలైజేషన్ ఇప్పుడు జాబ్ కావాలనుకోండి, జాబ్ కావాలి అంటే జాబ్ కావాలి, నేను అప్లై చేస్తున్నాను, జాబ్ వస్తుంది అలా కాకుండా జాబ్ కావాలి అనుకున్నప్పుడు ఆల్రెడీ వచ్చేసింది జాబ్, 2 months కూడా వెళ్ళిపోయారు మీరు జాబ్ కి, శాలరీ కూడా వచ్చేసింది మీ అకౌంట్ కి. ఇది ఎండ్ రిజల్ట్ అంటే శాలరీ కూడా వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఆ శాలరీతో మీరు ఏమేం పనులు చేస్తున్నారు దాన్ని విజువలైజ్ చేసుకోండి. మీ అమ్మకు ఒక చీర కొనిచ్చారు, అమ్మ మొహంలో ఆ హ్యాపీనెస్ ని చూడండి. ఎందుకంటే అమ్మ అంటే అంతే, ఒక చిన్న కర్చీఫ్ ముక్క కొనిచ్చిన చాలా హ్యాపీ ఫీల్ అయిపోతుంది, మా అమ్మ ఇచ్చింది, మా అబ్బాయి ఇచ్చాడు అనేసి. అమ్మలంటే అంతే. సో మీ అమ్మకి మీరు చీర ఇచ్చారు, అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఆ చీర పట్టుకొని అందరికీ కాల్ చేసి చెప్తోంది, మా అబ్బాయికి జాబ్ వచ్చేసింది నాకు చీర కొనిచ్చాడు, మా అమ్మాయికి జాబ్ వచ్చేసింది నాకు చీర కొనిచ్చాడు. అది మీకు విజువల్, మీ అమ్మ మాటలు మీ చెవికి వినపడాలి విజువలైజేషన్ లో. ఎలా వస్తుంది అలా అనుకుంటున్నారా? కుదురుతుంది, ట్రై చేయండి ఈ రోజు నుంచే. నేను ఇంతకు ముందు వైబ్రేషన్ ప్లేస్ ఒక వీడియో పెట్టాను కదా, మీ ప్లేస్ సృష్టించుకున్నారు కదా మీ ఇంట్లో, ఆ ప్లేస్ లో వెళ్ళి కూర్చోండి. రోజు కూర్చొని just breathe in breathe out, breathe in breathe out చేస్తూ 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 మీ బాడీని ఫ్రీగా లూజ్ గా వదిలేయండి. మీలో ఉన్న ఆ ఏం కష్టాలు ఉన్నాయో, బాడీలో ఉన్న పెయిన్స్, నెగటివ్ థాట్స్ ఇవంతా బ్రీత్ అవుట్ లోంచి బయటకు వేస్తున్నట్లే ఊహించుకుంటూ బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేస్తూ ఉండండి. అప్పుడు మీ మైండ్ ఆల్ఫా స్టేట్ కి వెళ్ళిపోతుంది. అప్పుడు దీన్ని విజువలైజ్ చేయండి, మీకేం కావాలో అది దొరికేసింది అని విజువలైజ్ చేయండి. ఎంత బాగుంటుందో ఆ ఫీల్ అయితే అసలు. ఎండ్ రిజల్ట్ లో బ్రతికేయాలి మనము. కానీ ఒకటేంటంటే మీరు ఇలా విజువలైజ్ చేసుకోండి, రోజుకి ఎన్నిసార్లైనా చేసుకోవచ్చండి. అసలు మీరు పని చేస్తున్నా, బయటకు వెళ్తున్నా, ఇంట్లో ఉన్నా, టీవీ చూస్తున్నా, టీవీ చూస్తూ ఉంటారు, మైండ్ లో ఇక్కడ జరుగుతూ ఉంటుంది, మీకు జాబ్ దొరికేసింది, శాలరీ వచ్చేసింది, అలా జరుగుతూ ఇక్కడ జరుగుతూ ఉండాలి. ఏం చేస్తున్నా అదే ఉండాలి. ఎవరితోనా మాట్లాడుతున్నప్పుడు కూడా జాబ్ వచ్చేసింది అనుకుంటే, ఆ ఉదాహరణ చెప్పాను కదా జాబ్ గురించి, జాబ్ వచ్చేసింది అనుకున్నాం కాబట్టి ఎవరైనా అడిగితే ఆ జాబ్ వచ్చేసింది, నేను నెక్స్ట్ వీక్ నుంచి వెళ్తున్నాను, అలా ఏదో ఒకటి చెప్పి జాబ్ గురించే ఎక్కువ మాట్లాడినప్పుడు ఇలా మాట్లాడాలి. ఇంకా లేదు అప్లై చేశాను అంటే ఇక్కడ మీరు దీన్ని నమ్మిస్తున్నారు కదా ఈ సబ్ కాన్షియస్ మైండ్ ని, వచ్చేసింది వచ్చేసింది, మళ్ళీ అక్కడ జాబ్ రాలేదు అంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్ కన్ఫ్యూజ్ అయిపోదా పాపం. దాన్ని ఎందుకు మనం కన్ఫ్యూజ్ చేయాలి? ఒకే మాటనే వేద్దాం ఇక్కడికి. దొరికేసింది అంటే దొరికేసింది, ఆల్రెడీ దొరికేసింది, శాలరీ కూడా వచ్చేసింది.
అదే ఫీల్ లోనే ఉండిపోండి. ఇదంతా ఎందుకు చేస్తున్నాము? ఈ సబ్ కాన్షియస్ మైండ్ ని నమ్మిస్తున్నాము, మనము యాక్టింగ్ చేస్తున్నాము దొరికేసింది అని. మనము నటించి ఆస్కార్ అవార్డు వచ్చే లెవెల్లో నటించేసి ఈ సబ్ కాన్షియస్ మైండ్ ని నమ్మించేసి అప్పుడు అదేం చేస్తుంది, దానికి మనకు ఆస్కార్ అవార్డు వచ్చేలా మనము నమ్మించాం కాబట్టి ఇచ్చేస్తుంది మన లైఫ్ లో మనకేం కావాలో అది. సో ఇలా విజువలైజ్ చేసుకోండి, మీకేం కావాలో దొరికేసింది మీకు ఆల్రెడీ అది, కాబట్టి మీరు హ్యాపీగా ఉన్నారు. ఆ హ్యాపీనెస్ ని ఎలా ఫీల్ అవుతున్నారు దాన్ని మీరు విజువలైజ్ చేసుకోండి. రోజు చేయండి, ఎంత తొందరగా దొరికేస్తుందో చూడండి. సో ఇది చేసి మీకు ఏమేమి దొరికిందో కింద కామెంట్ లో షేర్ చేయండి. హ్యాపీనెస్ ని పంచుకుందాం, హ్యాపీనెస్ ని లోపల పెట్టుకోకూడదు, పంచుకోవాలి అందరితో, ఓకేనా? సో మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాలాగే Healer అవ్వాలనుకుంటుంటే, నేను ఇప్పుడు ఎంతమందికి ఎన్నో లక్షలాది మందికి healing చేస్తున్నాను. స్టేజ్ మీద లేడీస్ క్లబ్ వాళ్ళంతా పిలుస్తున్నారు, స్టేజ్ మీద వెళ్ళి అక్కడ ఎంతో వేల వేల మందికి healing చేస్తున్నాను. ఇలా చేస్తున్నాను కదా, మీరు కూడా నాలాగే Healer అవ్వాలి అనుకుంటే అవకాశం ఉంది. రానున్న June 14th and 15th healing Hooponopono healing course పెట్టాను. చాలా మంది ఎన్రోల్ చేస్తున్నారు. మీరు రండి, Healer అవ్వాలి అనుకుంటుంటే Healer అయిపోదురు. సూపర్ గా ట్రైన్ చేస్తున్నాను. సో అందరూ ఈ విజువలైజేషన్స్ చేసుకోండి, మీకేం కావాలో దాన్ని దక్కించుకొని అందరూ హ్యాపీగా ఉండండి, అందంగా ఉండండి, ఆనందంగా ఉండండి, అద్భుతంగా ఉండండి, ఓకేనా? మీకేం కావాలో అన్ని పొందుకోండి. Thank you. ఇంతసేపు నా మాటలు విన్న ప్రతి ఒక్కరికి thank you so much. Bye.